ఒక శ్రీకాంత్ అనే అన్నకి ఒక శకం, ఒక ఆయన కృష్ణారెడ్డి గారు చేయి పట్టుకొని ఒక దశాబ్దం పాటు నడిపించాడు. ఒక శ్రీకాంత్ని, జేడి చక్రవర్తిని, ఒక జగపతి బాబు, వరుసగా ఫ్లాప్లు ఇస్తున్న జగపతి బాబుకి జగపతి బాబు నువ్వు స్టార్వి, నువ్వు అమితాబ్ బచ్చన్ లాంటి వాడివి అని చెప్పి ఆయన శుభలగ్నం సినిమా తీశారు. ఆయన ఎంతమందిని పరిచయం చేశారో, ఎంతమందికి జీవితాన్ని ఇచ్చారో, ఎంతోమందికి. బ్రహ్మానందం అన్నకి, కోట గారిని, బాబు మోహన్ గారిని, ఆల ఆల ఆలనా నీ జీవితం అటు ఇటు కానీ నీ జీవితం చిన్న చిన్న వేళ చేసుకుని జీవితం నేను స్టార్ని చేశాడన్న. స్టార్ నీ జీవితాంతం నీ గుండెల్లో ఎస్వి కృష్ణారెడ్డిని టాటూ ఎంచుకున్నా మన రుణం తీరదు ఆయనకి. గురువుగారికి ఏమిచ్చి రుణం తీర్చుకోవాలన్నా మనం? ఎమ్మెల్యేలా నేను నీతో ఎమ్మెల్యేలా చూస్తే సార్లేవా ఆడు హీరో ఈ డైరెక్టర్ అన్నారు ఇండస్ట్రీలో. అప్పుడు నేను ఉండేవాడిని, ఇండస్ట్రీ రికార్డులు కొట్టాడు, లెజెండరీ పర్సన్. గురుగారు మీకు మేమేమిచ్చి రుణం తీర్చుకుంటాం సార్? మీకు జన్మ జన్మలో మీ పేరు చెప్పుకోవాలి, మీ రుణం తీర్చుకోవాలి. మేము తినే ప్రతి అన్నం మెతుకు మీద SV Krishna Reddy అని పేరుంది సార్. మాకు ఈరోజు ఈ ఆస్తులు, ఈ సామ్రాజ్యం, ఈ పేరు వచ్చిన దానికి మూల కారణం తొమ్మిది మళ్ళీ వేసిన అమ్మే కదా, తొమ్మిది జీవితాంతం అమ్మ పోయేది కదా, అమ్మ అమ్మే కదా, మీరు మీరే.